హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో బోనం వేయించుకుంటున్నామండి అమ్మవారిది. అలాగే మేము ఈరోజు చూడండి బోనం మొదటి నుంచి ఎలా చేస్తామన్నది మీకు నేనైతే ఈ వీడియోలో తెలియజేసుకుంటాను. అమ్మవారు వస్తారు కదా, వచ్చేటప్పుడు మనం ఒక ప్లేట్లో పసుపు ముద్ద కింద చేసుకుని, అలాగే ఒక బింది నిండా వాటర్ తీసుకుని దాంట్లో పసుపు, కుంకుమ, అలాగే పువ్వులు వేసుకుంటామండి. అలాగే ఈ పసుపు ముద్ద ఏదైతే ఉందో ఆ ముద్దని బిందికి పెడతామండి. పెట్టి దాంట్లో కుంకుమ కూడా యాడ్ చేస్తాము. అలాగే మనం అమ్మవారు అనగానే వేపాకుతో పూజిస్తాం కదండి, అలాగే వేపరప్పులు కూడా వేసుకోవాలి. అలాగే అమ్మవారికి కావలసిన పువ్వులు తీసుకున్నామండి. చామంతి, గులాబీ, తెల్ల పువ్వులు తీసుకున్నాం. అలాగే అమ్మవారి నైవేద్యానికి నేను చలివిడి అయితే తయారు చేశానండి. చలివిడి వడపప్పు పెడతాం కదండి, చలివిడి వడపప్పు అయితే తయారు చేశాను. చూడండి, చలివిడి వడపప్పు అలాగే పానకం కూడా. అమ్మవారు అనేటప్పటికి ఈ కంపెనీ ఈ బంతి పువ్వు దండలు అయితే చూసామండి, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. అమ్మవారికి అయితే వేస్తే చాలా బాగుంటుందని తీసుకున్నామండి. అమ్మవారి పీఠం అయితే రెడీ చేసుకున్నామండి. చక్కగా ఏంటంటే చీర తీసుకుని చీర వేసాము. అలాగే చక్కగా ఏంటంటే దానిపైన ఇత్తడి పళ్ళాలు పెట్టి దాంట్లో బియ్యం వేసామండి. దీపారాధనకి ముందుగా అన్నీ అరేంజ్ చేసుకుంటున్నామండి. ఎందుకంటే వాళ్ళు రాగానే మనకి కంగారు అయిపోతుంది కాబట్టి ముందుగానే పూజ సామాగ్రి అంతా సర్దుకుంటున్నాను. తాంబూలం అలాగే బెల్లం ఇవన్నీ పెట్టుకోవాలి కదండి దేవుడికి అనగానే. ఇవన్నీ అప్పటికప్పుడు అంటే హడవడి చాలా కంగారు అయిపోతుంది. అలాగే పళ్ళు అయితే ఇంట్లో ఏ పళ్ళు అయితే ఉన్నాయో అవి కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. అయితే నాకు ఇంకా ఇంట్లో దానిమ్మ పళ్ళు కనిపించినాయి, అమ్మవారి కోసం ముందు రోజు తెప్పించాను. అలాగే వెండి గిన్నెలో పెడదామంటే వెండి గిన్నె సరిపోలేదు, అందుకని తమలపాకు మీద పెట్టాను. అలాగే మిగతా ఏ సామాగ్రి ఉన్నాయో అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాము. కంగారు లేకుండా చక్కగా అన్నీ నీట్గా సర్దుకుని పెట్టుకున్నాం. అలాగే అమ్మవారు అనగానే వేపాకుతో మనం పూజిస్తాం కదా, గుమ్మాలకి కంపల్సరీ వేపాకు పెట్టాలండి. ఇంకో అమ్మవారు అయితే వచ్చేసారు. నీళ్ళైతే ఉన్నాయి కదా, ఫస్ట్ నేను బిందెతో కలుపుకుని ఉంచుకున్నాను ఈశాన్యం మూల పెట్టుకుని. ఆ నీళ్ళని ఆ ముగ్గురు ఎవరైతే వచ్చారో వాళ్ళ కాళ్ళు కడిగి అమ్మవారిని లోపలికి ఆహ్వానించామండి. ఆ అమ్మవారు కాళ్ళు కడిగినట్టు అనమాట. ఆ నీళ్ళతో వాళ్ళ కాళ్ళ మీద వేసి అమ్మవారిని లోపలికి ఆహ్వానించాము. ఇంకా మేము ఏదైతే అమ్మవారికి పీఠం వేసామో ఆ పీఠం మీద అమ్మవారిని ఆసీనులు చేసి మేమైతే పూజ ప్రారంభం. మేము దండలు తెచ్చాం కదండి, ఆ దండలు అయితే అమ్మవారికి చక్కగా అయితే సమర్పించుకున్నాం.
అక్షంతలు పూజ మనం యథావిధిగా ఏ పూజ అయితే చేస్తామో అలాగే ప్రతిసారి మనం పసుపు, కుంకుమ ఇంట్లో మనం దేవుళ్ళకి ఎలా దండం పెడతామో అలాగే ఈ బోనం రోజున కూడా సేమ్ అమ్మవారిని మన ఇంట్లో ఎలా కొలుస్తామో అదే విధిగా ఇక్కడ కూడా మనం కొలుస్తామండి. అలాగే నేను పూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. అలాగే మన లోపల మనం ఏమి అయితే సంకల్పించుకుంటున్నామో అది అమ్మవారికి చెప్పుకుని కొబ్బరికాయ అయితే కొట్టాలి. అలాగే మనం అలాగే కొట్టుకున్నాము. అలాగే నేను అంతకు ముందు సంవత్సరం నేనైతే పెట్టలేదండి. వేరే వాళ్ళ ఇంట్లో అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో గట్టా చూసి అబ్బా! ఇలా చేసుకుంటే బాగుంటుంది అని నేను అనుకున్నాను. కానీ ఈ సంవత్సరం ఈ ఇయర్ అయితే నేను చేద్దామని అనుకోలేదు. అనుకోకుండా అప్పటికప్పుడైతే మరి ఏమీ అనుకోకుండానే సడన్గా సర్లే మా అత్తగారు అన్నారు చేయించుకోవచ్చు కదా మంచిది అని చెప్పేసి ఆ మాట నెట్టుకుని ఇంకేంటంటే ఇంకా వెంటనే షాపింగ్కి వెళ్ళి 2 చీరలు, ఒకటి అమ్మవారికి, ఒకటి నేను తీసుకున్నాను. అమ్మవారికి చీర బాగుంది అని చెప్పేసి సేమ్ శారీ నేను ఇంకో చూడండి అమ్మవారికి పీఠం మీద వేసాం చూడండి పింక్ కలరు, ఆ శారీ బాగుంది కదా అని నేను తీసుకున్నాను. అమ్మవారికి అయితే ఎల్లో సేమ్ అదే చీర ఎల్లో అయితే తీసామండి. అలాగే అమ్మవారికి సాంబ్రాణి ఇవ్వటం అయితే అయ్యింది. అయితే మేమైతే అనుకోకుండా అయితే ఈ పూజా కార్యక్రమం అయితే చేసుకుంటున్నాం. అంతా అమ్మవారి చలవ అని అనుకోవాలి. అనుకోకుండా చేసుకుంటున్నాం కదండి, మరి మాకైతే గొప్పగానే అనిపిస్తుంది. అమ్మ చేయించుకుంటుందిలా ఉంది అని అనిపించింది. చాలా సంతోషంగా అయితే అయ్యింది. అలాగే పూజకి కూడాని వచ్చిన వాళ్ళు ఆ గరగలు ఎట్టుకుని అమ్మవారిని ఎట్టుకుని ఎవరు వస్తారో వాళ్ళు మమ్మల్ని కంగారు పెట్టకుండా చక్కగా అంతా పూజ అంతా అయ్యేంత వరకు వాళ్ళు ఓపికగా ప్రశాంతంగా మన ఇంటి దగ్గర కూర్చుని ఉన్నారు. మేమైతే ఇంకో చక్కగా నిదానంగా అమ్మవారిని ఎట్టుకుని అయితే పూజించుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి అలాగే పువ్వులు మన ఇంట్లో విడి పువ్వులు అయితే ఉన్నాయి కదా, వాటితో కూడా పూజ చేసుకున్నాం. నేను మా హస్బెండ్ చాలా చక్కగా అయితే ఇక్కడ పూజ చేసుకున్నాం. అలాగే నాతో పాటు ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దండాలు పెట్టుకున్నారు చక్కగా దేవుడితోని. చాలా పూజా విధానం అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే నాకు దేవుడు అంటే పూర్తిగా నమ్మకం ఎక్కువండి. ఎందుకంటే నాకు ఏ చిన్న కష్టం వచ్చినా నేను ఎవ్వరికి చెప్పుకోనండి. ఎందుకంటే చెప్పుకునే విధానం కూడా ఉండాలి. అది నాకు తెలియదు. చిన్నప్పటి నుంచి నువ్వు ఎలాగున్నావు అని ఎవరన్నా అడిగితే నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాను, చాలా బాగున్నానని చెప్తానండి. ఎందుకంటే నాకు కష్టం, మనకు వచ్చిన కష్టం ఎదుటి వాళ్ళకి చెప్పుకుని ఎదుటి వాళ్ళకి బాధ పెట్టడం ఎందుకు అన్నట్టు అనిపిస్తుందండి. ఏ చిన్నపాటి కష్టం వచ్చినా భగవంతుడా నీవే దిక్కు తండ్రి అని ఆయనకే చెప్పుకుంటానండి ఎప్పుడూని. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి చెప్తాము, అది వాళ్ళు లోకువగా తీసుకుంటారు,
మన కష్టం క్లియర్ అయిపోతుంది. కానీ మనకి ఈ చిన్నపాటి లోపాలని వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటారు. అందుకని నేను మనుషులను అయితే నమ్మనండి, పూర్తిగా దేవుణ్ణే నమ్ముతాను. ఎందుకంటే మనం చెప్పి ఆ బాధని అది నెగిటివిటీ మళ్ళీ తిరిగి మనకి రిపీట్ అవ్వచ్చు. అందుకని నేను ఏ చిన్నపాటి కష్టం వచ్చినా కానీ అమ్మ నువ్వే దిక్కు, అయ్యా నువ్వే దిక్కు అని ఆ భగవంతుడినే స్మరించుకుంటానండి. అలాగే ఎవ్వరు ఎప్పుడు ఏమ్మా బాగున్నావా అంటే నేను కంపల్సరీ బాగున్నాననే చెప్తానండి. అది నేను పూర్తిగా దేవుణ్ణి నమ్ముతాను. ఎందుకంటే మనుషులు అనగానే నచ్చినప్పుడు ఒక మాట చెప్తారు, నచ్చినప్పుడు ఇంకొకలా ఉంటారండి. భగవంతుడు అన్నవాడు అలా ఉండడు కదా. ఇప్పుడు ఆయనకి మనకి ఏది మంచిదో ఆయనే చేస్తాడు. అందుకని నేను భగవంతుడిని అయితే నమ్ముతానండి. అలాగే ఇదిగో చూడండి, చక్కగా అమ్మవారిని ఎట్టుకుని ఇల్లంతా తిరిగామండి. చక్కగా అయితే పూజ చాలా బాగా అయ్యింది. చాలా సంతోషంగా అయితే ఉంది. అమ్మవారి పూజ బాగా చేయించు.
మా అత్తగారు కూడా అమ్మవారిని ఎత్తుకుని చక్కగా ఆమె కూడా ఇల్లంతా కూడా తిరిగారండి. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బోనం అండి, వాళ్ళు వేయించుకున్నారు, పిలిచారు. అలాగే చక్కగా
చాలామంది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో 90% సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్.